పుష్ప-2 మూవీ నేను ఇంకా చూడలేదు రాజుగారు. చూస్తే మరింత విశ్లేషణ చేయటానికి బాగుండేది. ట్రావెల్లో ఉండటం వల్ల సాధ్యం కాలేదు. సరే, ఏమైనా కానీ బయట వస్తున్నటువంటి టాక్ చూస్తే మాత్రం పుష్ప-2 మూవీ నిజంగానే wild fire cinema, super success talk వినిపిస్తూ ఉంది. ప్రేక్షకులు కానీ ఎవరైనా చూసినటువంటి వాళ్ళు సినిమా ఒక అద్భుతంగా ఉంది అనేటువంటిది చెప్తున్నారు. ఎవరైతే బన్నీ యాక్షన్ ప్రతి అంశంలో కూడా చాలా స్పష్టంగా కనపడిందని చెప్తున్నారు. ఎవరైతే ఒక ప్రేక్షకులకు కావాల్సినటువంటి అన్ని సబ్జెక్ట్స్ ఆ మూవీలో స్పష్టంగా సుకుమార్ అందివ్వగలిగాడని చెప్తున్నారు. ఇటు మహిళలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, యాక్షన్ పార్ట్లో కావచ్చు, అదేవిధంగా బన్నీ అభిమానులకు కావచ్చు, ఎంతటి క్రీమ్ కావాలో అంతటి క్రీమ్ని అన్ని రకాలుగా నవరసాలని పండించి అందించగలిగారు అనేటువంటిది మాత్రం బయటికి ఆ టాక్ అయితే ఎస్టాబ్లిష్ అవుతుంది. కాకపోతే కొంతమంది కొంత డిఫరెంట్ కొన్ని ఒపీనియన్స్ ఉన్నా కానీ బట్ ఓవరాల్గా చాలా మంచి టాక్ అయితే రావటం జరిగింది. ఇక సెకండ్ సినిమాకు సంబంధించిన దాంట్లో డైలాగ్స్ అనేటువంటిది కొంత చర్చ జరుగుతూ ఉంది. సినిమాలో ఉన్నటువంటి డైలాగ్స్ ఎప్పుడూ కూడా అది ఆ సినిమా వరకు మాత్రమే పరిమితంగా చూడాలి, కానీ దాన్ని కొంత విభిన్నంగా కొంత వివిధ రకాలుగా చూసినప్పుడు ఇదిగో వాళ్ళని అన్నారు, ఇది ఇలా అన్నారు, అది అలా అన్నారు, కావాలని అన్నారు అన్నప్పుడు వాటి మీద ఒక చర్చ జరుగుతుంది. అలాంటి చర్చే పుష్ప-2 మూవీలో ఉన్నటువంటి ఒక డైలాగ్ కూడా అటువంటి చర్చ తీసుకొస్తుందని సోషల్ మీడియాలో ట్రోల్ అవుతా ఉంది. నీకు బాస్ ఎవరు అని వెల్లదడిగినప్పుడు నాకు నేనే బాస్, నాకెవరూ బాస్ లేరు, నాకు నేనే బాస్, నా బాస్ కూడా నేనే బాస్ అని చెప్పని చెప్పటం ద్వారా తాను ఒక మెసేజ్ని ఇవ్వాలనుకున్నాడు. అది కావాలని ఒక బాస్ నాకెవరూ లేరు అని చెప్పాలని అనుకున్నారు అనేటువంటి ఉద్దేశాన్ని దాన్ని రకరకాలుగా వర్ణిస్తూ ఉన్నారు. కానీ ఆ సినిమాలో ఆ సినిమా డైలాగ్గా చూస్తే దాంట్లో ఎటువంటి సెకండ్ అబ్జెక్షన్స్ ఉండవు. కానీ ఆ డైలాగ్ని విభిన్నంగా చూసినప్పుడు మాత్రం ఆ సెకండ్ ఒపీనియన్ వస్తుంది. అట్లాగే లేనటువంటి కొన్ని డైలాగ్స్ను కూడా నీకు బాస్ ఎవరంటే నాకెవరూ బాస్ లేరు, నీకు నాకు అనే ఆ డైలాగ్లో కూడా ఒక నీ తండ్రిలాగా, నీలాగా, నీ తమ్ముళ్ళలాగా అట్లా బాస్ లేరు అని చెప్పడం ద్వారా కుటుంబ పరంగా ఒక నెగిటివ్ కామెంట్ చేశారనే దాన్ని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా అవాస్తవం, అవన్నీ కూడా కరెక్ట్ కాదు అనేది ఒకటి స్పష్టంగా చెప్పవచ్చు. కానీ సినిమా పరంగా మాత్రం ఈరోజు అనేటువంటిది ఒక రకమైనటువంటి ఒక మూవీ కింద క్రియేట్ చేసే పరిస్థితి మాత్రం చాలా ఎక్కువగా కనపడుతూ ఉంది రాజుగారు. మనం చూస్తే ట్రావెల్లో ఉన్నప్పుడు థియేటర్ల దగ్గర కొన్ని దగ్గర జనరల్గా మెగా అభిమానులు కావచ్చు, పవర్ స్టార్ అభిమానులు కావచ్చు, అట్లాగే బన్నీ అభిమానులు కావచ్చు. కానీ ఇక్కడ ఆ వేరియేషన్ తీసుకొచ్చేందుకు చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు. మెగా కుటుంబం వేరు, బన్నీ వేరు, పవర్ స్టార్ వేరు, బన్నీ వేరు అనే విధంగా తీసుకొచ్చేందుకు చాలామంది చాలా ప్రయత్నాలను చేశారు. జనరల్గా వాళ్ళ కుటుంబ బంధాల మధ్య వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి స్వల్పమైనటువంటి కొన్ని వివాదాలని, కొన్ని విభేదాలని దానిని కొంతమంది రాజకీయంగా అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఎంతటి అడ్వాంటేజ్ తీసుకున్నారు అని అంటే మనం చూస్తే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాజీ మంత్రి ఇటీవల ఒక పొలిటికల్ కామెంట్స్ చేశారు కావాలని. ఎందుకు రాజకీయపరమైనటువంటి కామెంట్ చేశారు అని అంటే అటు పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకొని, జూనియర్ ఎన్టీఆర్ని దృష్టిలో పెట్టుకొని కావాలని కామెంట్ చేశారు. అంటే ఏంటి, ఒక డైవర్షన్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఈరోజు కూడా కొన్ని దగ్గర కావాలని కొన్ని దగ్గర మాత్రమే ఆ వైఎస్ఆర్సీపీ ఫ్లేవర్ వచ్చే విధంగా బన్నీ మావాడు అనే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నానికి అడుగులు వేస్తుంది అనేది కూడా చర్చ జరుగుతుంది. అంటే ఏంటి, ఒక పొలిటికల్ దీన్ని తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నారు.
యాంగిల్.
ఎందుకంటే బిఫోర్ ఎలక్షన్స్ ఎవరైతే బన్నీ శిల్పా రవి కోసం అక్కడికి వెళ్ళి అక్కడ శిల్పాకు ఓటేయండి అని చెప్పడం ద్వారా ఇక్కడ జనసేన పార్టీ ఉన్నప్పుడు, జనసేన పార్టీ ఇంత లీడ్ చేస్తున్నప్పుడు ఇటు కాకుండా కుటుంబ సభ్యులను కాకుండా ఇలా వెళ్ళి ఎందుకు చేశాడు అనేది ఒక చర్చ జరిగింది. మరి అలాంటిది ఆ తర్వాత కూడా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బన్నీని తమ వైపు తమ వాడిగా ముద్ర వేసుకుంటే తమకు రాజకీయ ప్రయోజనం జరుగుతుంది అనేటువంటి దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక వ్యూహాత్మకమైనటువంటి స్టాండ్ తీసుకొని సోషల్ మీడియాలో వాళ్లే Pawan Kalyan 0, megastar 0, Bunny super అని వాళ్ళే మెసేజ్ పెడతారు. దాని కింద వాళ్లే లేదు Bunny 0, Pawan Kalyan super, megastar super అని వాళ్ళు ఇంకో మెసేజ్ పెడతారు. కాదు కాదని చెప్పని వాళ్లే తిడతా ఉంటారు. వాళ్లే ఒక రకమైనటువంటి ఒక సంఘర్షణ, ఒక ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణాన్ని వాళ్ళ గ్రూపుల మధ్య ఒక విభేదాన్ని రెచ్చగొట్టేందుకు ఒక క్రిమినల్ క్రైమ్, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ దీంట్లో ఒక ప్రక్రియ జరుగుతూ ఉంది. సరే, వాళ్ళ మధ్య స్వల్పమైనటువంటి విభేదాలు మనస్పర్ధలు ఉన్నటువంటి మాట వాస్తవంగా కనపడుతుంది. కానీ ఈ జరుగుతున్నటువంటి ఈ పరిణామ క్రమంలో మాత్రం, పర్యవసానాల్లో మాత్రం కావాలని వాళ్ళ మధ్య మరింత విభేదాలను సృష్టించి రాజకీయపరమైనటువంటి ప్రయోజనాలను పొందటానికి మాత్రం రాజకీయపరమైనటువంటి ఒక స్వార్థంతో కూడినటువంటి ప్రయోజనాలను పొందటం కోసం కుట్రలను కుతంత్రాలను చేస్తూ ఒక విభేదాలని చాలా పెద్దదిగా సృష్టించేటువంటి ప్రయత్నాలు అయితే స్పష్టంగా ఈ పుష్ప 2 రిలేటెడ్గా చాలా జరుగుతున్నాయి అనేది కనపడుతూ ఉంది. అందుకనే కావాలని హడావుడి చేయటం, ఇవాళ వర్మ హడావుడి చేయటం, అంబటి రాంబాబు హడావుడి చేయటం, ఇవన్నీ చాలా సూక్ష్మంగా ఉంటాయి. కానీ వాళ్ళు చేసేటువంటి పనులు అభిమానుల మనసులని గాయపరుస్తుంది, అభిమానుల మనసులని ఆనందపరుస్తుంది. ఎస్, వాళ్ళు వ్యతిరేకించారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరు ఒకరిద్దరు లీడర్లు సపోర్ట్ చేసినంత మాత్రాన అక్కడ ఏమీ ప్రకంపనలు రావు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రేక్షకులు సినిమా నచ్చితే, సినిమా బాగుంటే ఏ హీరో అవసరం లేదు, ఏ డైరెక్టర్ అవసరం లేదు, ఏ ప్రొడ్యూసర్ అవసరం లేదు. ఎవరు ఏమి చెప్పినా చెప్పకపోయినా ప్రేక్షకులు వెళ్ళి ఆ సినిమాను చూస్తారు, ఆదరిస్తారు. ఆ సినిమాలో గనక డెప్త్ లేకపోతే, ఆ సినిమా బాగా లేకపోతే ఎవరు చెప్పినా కూడా ఆ సినిమా చూడరు. ఇది వాస్తవం. మరి ఈ సినిమాని హైప్ చేసిన నేపథ్యంలో ఆ సినిమాలో ఉన్న హీరోని తమ వైపుగా తిప్పుకునేందుకు చేసేటువంటి రాజకీయ క్రీడలు మాత్రం ఇది ప్రేక్షకులు, సినీ అభిమానులు, బన్నీ అభిమానులు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మెట్టు తగ్గినందువలన ఎప్పుడూ నష్టం లేదు. ఒక మెట్టు కాదు, మేము పైనే ఉండాలి, మెగాస్టార్ కంటే పైనే ఉండాలి, పవర్ స్టార్ కంటే పైనే ఉండాలి, లేక అందరికంటే పైనే ఉండాలి అని అనుకోవటం తప్పులేదు. కానీ కష్టపడి పైకి వెళ్ళటంలో, కష్టపడి అడుగులు వేయటంలో, లేక ఒక సక్సెస్ ప్రజల వైపు నుంచి తెచ్చుకోవటంలో, ప్రేక్షకుల వైపు నుంచి తెచ్చుకోవటంలో తప్పులేదు. అది ప్రజలిస్తారు, అది ప్రజలిస్తారు మనకి. అంతేకాని అంబటి రాంబాబో లేకపోతే ఇంకొకరో ఈ సోషల్ మీడియాలో ఈ విస్తృతమైనటువంటి పుకార్లు చేసి విస్తృతమైనటువంటి విభేదాలను సృష్టించేటువంటి వాళ్ళు అవి ఎప్పుడూ కూడా ప్రమాదాన్ని చేకూరుస్తాయి తప్ప మంచిని చేకూరుస్తాయి అని మాత్రం అనుకోలేం. ఎందుకంటే అల్లు అరవింద్ గారికి ఇవన్నీ తెలియనివి కాదు. ఎంత రాజకీయ జీవితాన్ని, సినిమా ప్రపంచాన్ని ఆయన చూడనటువంటిది ఏమీ లేదు. కావున ఇక్కడ ఒక మెట్టు తగ్గినందువలన నష్టం లేదు. దీనిని ఆలోచనగా తీసుకెళ్ళగలిగితే ఆవేశంతో కాకుండా అది అందరికీ మంచి జరిగేటువంటి పరిస్థితి అవుతుందనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయంగా కనపడుతూ ఉంది. ఈ రాజకీయ స్వార్థంతో మాత్రం దెబ్బతినొద్దు అనేది సూచనలు వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకు అనంటే ఇప్పుడు Telangana లో అత్యధికంగా సినిమా టిక్కెట్ల ధరలను పెంచారు, ఆంధ్రప్రదేశ్లోనూ అత్యధికంగా సినిమా టిక్కెట్ల ధరలు పెంచారు. ఎవరైతే సినిమా ధరలు పెంచడంతో ప్రేక్షకుల నడ్డి విరిగింది, అభిమానులకి బాధ కలిగింది. కానీ ఆ టిక్కెట్ల ధరలు పెంచడంతో ఈరోజు సినిమా చూసేటువంటి ప్రేక్షకులు కూడా అంత ఎక్కువ ధరలు ఉండటంతో హౌస్ఫుల్ అంటే కొన్ని దగ్గర అవుతున్నాయి కానీ బట్ అంత అనుకున్నంత స్థాయిలో కొంచెం కలెక్షన్స్ రాలేకపోతున్నాయి. రోజుకి 1,50,00,000 మంది చూసేటువంటి అవకాశం ఉంది. కానీ అలాంటిది అలా చూడటానికి అంటే 1000 రూపాయలు, 1500, 2000 అని అంటే ఐదుగురు కలిసి సినిమాకి వెళ్తే 5000 అయిపోతే చాలా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి. అందుకని కలెక్షన్స్ విషయంలో ఆ నష్టం, ఆ దెబ్బ ఇప్పటికీ అర్థమవుతుంది. మరి అంబటి రాంబాబు గారు చెప్పినట్టుగా వాళ్ళు అలా ఇలా చేస్తున్నారు, బన్నీకి ఇలా చేయట్లేదు అనే దాని మాటలకి నిన్న గనక పవన్ కళ్యాణ్ గారు ఈ రేట్ల విషయంలో మనం నామినల్గా వెళదాము, ఒక 200 400 పెంచుదాము, అందుకంటే ఎక్కువ అవసరం లేదు అని కనుక ఆయన చెప్పినట్లయితే దానికి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా కానీ దానికి కాదనరు. ఎందుకనంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా ఆయన దగ్గరే ఉంది, దానికి కాదనరు. కానీ ఎక్కడ ఆయన సరే వాళ్ళు అడిగారు, సరే దీన్ని మనం ఆపితే చూసారా పవన్ కళ్యాణ్ గారు ఆపారు అని అంటారు, కూటమి ప్రభుత్వం ఆపింది అంటారు. సరే వాళ్ళు అడిగారు, వాళ్ళకి అనుకూలంగానే చెయ్యండి అన్నారు. కానీ దీనివల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి కూడా చెడ్డ పేరు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి కూడా చెడ్డ పేరు వచ్చింది. కానీ సినిమా ఇండస్ట్రీ కోసం ఇక్కడ మేము చేశాము అని చెప్పని చేయటం జరిగింది. మరి ఎవరు చేశారు ఇది? అంబటి రాంబాబు చేశారా? చేయలేదే. అక్కడే ఉంటుంది రాజకీయం. ఒక మంచి గురించి ఆలోచించినప్పుడు, ఒక పాజిటివ్ గురించి ఆలోచించినప్పుడు దీనివలన ప్రేక్షకులు ఇబ్బంది పడ్డారు, అభిమానులు ఇబ్బంది పడ్డారు. కానీ బన్నీకి సినిమాకి బెనిఫిట్ అయింది, ప్రభుత్వం ఇబ్బంది పడింది, చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడ్డారు, పవన్ కళ్యాణ్ గారు ఇబ్బంది పడ్డారు, సినిమాటోగ్రఫీ మంత్రి వారు ఇబ్బంది పడ్డారు, ప్రేక్షకులు ఇబ్బంది పడ్డారు, బన్నీ అభిమానులు ఇబ్బంది పడ్డారు.
కానీ సినిమా ప్రొడ్యూసర్స్ బెనిఫిట్ అయ్యారు, అట్లాగే బన్నీ బెనిఫిట్ అయ్యాడు. మరి దీన్ని రాజకీయంలో మరి ఎలా చూడాలి, ఏ రకంగా చూడాలి అంటే కొంచెం లోతుగా అధ్యయనం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి తప్ప ఈ ఈ అంటే మనకి వేగంగా పరిగెడుతున్నాము, మన వేగాన్ని ఎవరు అందుకోలేకపోతున్నారని అనుకోవటం కాదు. ఆ వేగంగా పరిగెత్తేటప్పుడే చాలా జాగ్రత్తగా ముందు ముళ్ళుండయా, రాళ్ళుండయా, బాంబులున్నాయా, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయా, ఏమున్నాయి అనేటువంటి దాన్ని చూసుకొని పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే రాజుగారు, మొత్తానికి సినిమా హిట్ టాక్, కానీ ప్రేక్షకులు అభిమానులు మాత్రం చాలా ఫీల్ అవుతున్నారు. ఈ టిక్కెట్ల ధరలు చూసి చాలా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సరే, అభిమానులకి ఇక ఎంతైనా సరే అది కొని చూడాలనే ప్రేమతో చూస్తూ ఉన్నారు. ఇక మనం చూస్తే ఒక మరణం, ఎవరైతే అల్లు అర్జున్ వస్తున్నారనేటువంటి సమాచారం స్పష్టంగా లేకపోవటంతో, ఆయన ఏ టైంకి వస్తున్నారో తెలియకపోవటంతో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరగటం, మరణం జరగటం అనేటువంటిది బాధాకరం. నిజంగా ఆ కుటుంబానికి ఆ మరణం అత్యంత బాధాకరమైన అంశం. ఆ మరణం అనేటువంటిది సినిమా ఇండస్ట్రీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత ఆలోచించాలి అని అంటే, మీకోసం బ్యానర్లు కడుతూ అభిమానులు చనిపోతున్నారు, మీకోసం పోస్టర్లు అతికిస్తూ అభిమానులు చనిపోతున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం, మీకోసం ర్యాలీగా వస్తూ అభిమానులు చనిపోతున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం, మీ సినిమా థియేటర్ల దగ్గరికి వచ్చి మీరు వస్తున్నారని ఆనందంతో దగ్గరికి వెళ్ళి చూడాలనే ప్రయత్నంలో చనిపోతున్నటువంటి వాళ్ళని చూస్తున్న అభిమానులు. మరి ఇప్పుడన్నా ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఆలోచనగా ఉండండి, బాధ్యతగా ఉండండి. మీరు ఇస్తున్నటువంటి మెసేజ్ ఎంత పబ్లిక్ ఎంత రీచ్ అవుతుంది, మనం ఎంత బాధ్యతతో ఉండాలి, సమాజం పట్ల మనం ఎంత మంచి మెసేజ్ని ఇవ్వాలి, మనం తీసేటువంటి సినిమాలు ఎంత మంచిగా ఉండాలి, మనం తీసినటువంటి సినిమా ప్రేక్షకులని ఎలా
మెప్పించు.
వాళ్ళకి మంచి జరగాలి, అది రాష్ట్రాలకు ఎలా మంచి జరగాలి, దేశానికి ఎలా మంచి జరగాలి అనేటువంటిది కూడా మీ మనసుల్లో ఉండాలి, మీ ఆలోచనలో ఉండాలి, మీ నడకలో ఉండాలి, మీ నడవడికలో ఉండాలి, మీ మాటలో ఉండాలి అనేటువంటి దాన్ని అంశాన్ని గమనించండి. ఎందుకనంటే ఒక ప్రాణం పోయింది, ఆ ప్రాణాన్ని మీరు తీసుకురాలేరు. కానీ మీరు జాగ్రత్త వహించినట్లయితే ఆ ప్రాణం నిలబడి ఉండేది, ఆ ప్రాణం పోయేది కాదు. మీకు అది ఒక ప్రాణంగానే కనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఆ ప్రాణం విలువ ఎవరు వెలకట్టలేనటువంటిది ప్రాణం. మరి ఇప్పుడైనా భవిష్యత్తులైనా సినిమా అగ్రనటులు ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలని Mahaa News ద్వారా సూచన చేస్తూ వేడుకుంటూ ఉన్నాము. రాజుగారు.
యా.